Hi friends, welcome to my channel. Gunde ninda gudi gantalu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన ప్రొడ్యూసర్స్ క్లియర్గా తెలుసుకునేద్దాం. ఎందుకంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే రోహిణి ఫ్రెండ్ విద్య రాకతో రోహిణి కోటీశ్వరురాలు కాదు అని నిజం తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అయిపోయిన ప్రభావతి మనోజ్. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే రోహిణి వాళ్ళ ఫ్రెండ్ విద్య సుశీలమ్మ ఊరికి వచ్చిందా? విద్య రాకతో రోహిణి కోటీశ్వరురాలు కాదు అని చెప్పేసి అంటూ ప్రభావతి అసలు ఎలా తెలుసుకుంది? నిజం తెలియడంతో ప్రభావతి రోహిణిని ఇంట్లో ఉండనిస్తుందా లేకపోతే బయటకు గెంటేస్తుందా? అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ కనుక ఎలా జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరుగుతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే మలేషియా నుంచి రోహిణి వాళ్ళ మావయ్య రావడంతో ప్రభావతి అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఎక్కడ లేని సంతోషం అయితే వస్తుంది. అన్ని సేవలు కూడా చేస్తూ మలేషియా నుంచి వచ్చారు కోటీశ్వరరావు అని చెప్పేసి అంటూ రోహిణిని అలానే అన్ని చాలా గొప్పగా చూసుకుంటూ వస్తుంది. అన్ని మర్యాదలు కూడా చేస్తూ ఉంటుంది ప్రభావతి. ప్రభావతి ఆనందాన్ని చూసిన బాలుకైతే చాలా కోపం అనిపిస్తుంది. ఈవిడికి ఎందుకు అసలు ఇంత హుషారు? కూడా మనలాంటి మనుషులే కదా, కేవలం వనరుల డబ్బు ఉందనే కదా అమ్మ అసలు డబ్బు కోసం కదా ఇంత ఆరాటపడి ఇన్ని చేస్తుంది, తగ్గ పనులు చేయాలి, ఈవిడేంటి అసలు ఇలా చేస్తానని చెప్పేసి అంటూ బాలు అయితే ప్రభావతి మీద చాలా సీరియస్ అవుతాడు. వైపు మాణిక్యం వల్ల అమ్మ అయితే విద్య దగ్గరికి అయితే వస్తుంది. నా కొడుకు ఎన్నో రోజుల నుండి పంపించాలి, అసలు అక్కడ మటన్ కొడుతూ ఉంటాడు, వాడి వల్ల బేరం మొత్తం కూడా పోతుంది, నువ్వు కనుక నా కొడుకుని తీసుకురాకపోతే నేను పోలీస్ స్టేషన్ లో పెడతాను, నాటకాలంటే పిచ్చని యాక్టింగ్ మీరు అడ్డు పెట్టుకుని మరి గేమ్ ఆడాలి అనుకుంటున్నారని చెప్పేసి అంటూ వాళ్ళమ్మ చాలా సీరియస్ అవుతుంది. ఇక దాంతో విద్య చాలా భయపడిపోతుంది. లేదంటే నేను ఇంకో రెండు రోజుల కల్లా మీ అబ్బాయిని పంపించేస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పేసి అంటూ విద్య అయితే మొత్తానికి రోహిణి మీద చాలా సీరియస్ అవుతుంది. అసలు ఇదంతా కూడా ఈ రోహిణి వల్లే వచ్చింది. చూస్తే మాణిక్యానికే చెప్పి అనవసరంగా నేను అక్కడికి పంపించినట్లున్నాను. చూస్తే వాళ్ళ అమ్మగారేమో మాణిక్యం లేకపోవడం వల్ల బేరం మొత్తం పోయింది, ఇదంతా కూడా నా వల్లే జరిగిందని చెప్పేసి నన్ను పోలీస్ స్టేషన్ లో పెట్టేలాగుంది, ఇప్పుడు నేనేం చేయాలి, దగ్గరికి వెళ్ళి మాణిక్యాన్ని తీసుకురావాల్సిందని చెప్పేసి అంటూ విద్య అయితే రోహిణి దగ్గరికి అయితే బయలుదేరుతుంది. మరోవైపు రోహిణి అయితే బయట ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది వాళ్ళ అమ్మతో. వాళ్ళ అమ్మతో మాట్లాడి వస్తూ ఉండగా సడన్ గా ఫోన్ జారి కింద నీళ్ళలో పడిపోతుంది. దాంతో రోహిణి షాక్ అవుతుంది. వెంటనే తన ఫోన్ తీసుకుంటుంది. ఫోన్ అయితే ఇక పనిచేయదు, ఎందుకంటే నీళ్ళలో పడిపోయి ఉంటుంది కదా. అసలు ఫోన్ బాగు చేయించడానికి ఇది అసలు పల్లెటూరు సెల్ ఫోన్ షాప్ లో కూడా ఏమీ లేవు, సిటీ వెళ్ళిపోయిన తర్వాత దీన్ని బాగు చేయిస్తారని చెప్పేసి అంటూ ఫోన్ అయితే రూమ్ లో పెట్టేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి, అసలు విద్య కూడా ఫోన్ కాల్ చేస్తుంది కదా, నా ఫోన్ ఇలా అయిపోతే నేను ఏం చేయాలని చెప్పేసి అంటూ రోహిణి అయితే చాలా టెన్షన్ పడుతుంది. మరోవైపు మాణిక్యాన్ని అయితే హాల్లో కూర్చోబెట్టి ప్రభావతి మనిషి అందరూ కూడా సత్యం మాట్లాడుతూ ఉంటారు. ఈ లోపల మీనా అయితే కాఫీ చేసి తీసుకుని చంద్రకి ఇస్తూ ఉంటుంది. అనుకోకుండా మాణిక్యానికి ఇస్తూ ఉండగా అయితే ఉలికిపోయి మాణిక్యం మీద అయితే పడతాయి. దాంతో మాణిక్యం అయితే పర్వాలేదులే అమ్మ, చూసుకోలేదు కదా అని చెప్పేసి అంటూ అంటాడు. ప్రభావతి మాత్రం చాలా సీరియస్ అవుతుంది. కళ్ళు నెత్తి మీద పెట్టుకుని మరి కాఫీ ఇస్తున్నావా ఏంటి, చూసుకున్న పని లేదని చెప్పేసి అంటూ చాలా సీరియస్ అవుతూ ఉంటుంది ప్రభావతి. ఏంటి మీనా, నువ్వేం చేస్తున్నావు, నీకు అసలు కొంచెమైనా బుద్ధుందా, అసలు దూరం నుంచి మనల్ని చూడటానికి అంత దూరం నుంచి వచ్చారు, చుట్టాలను ఎలా చూసుకోవాలి, ఆయన మీద నువ్వు కాఫీ ఒలికిపోస్తావా అని అంటూ నోటికొచ్చిందల్లా ప్రభావతి అయితే మీనా మీద అరుస్తూ ఉంటుంది. ప్రభావతి అన్న మాటలకి బాలుకైతే చాలా కోపం అనిపిస్తుంది. అమ్మ ప్రభావతమ్మ, ఆ కాఫీ అసలు ఆయన మీద ఒలికిపోయినా సరే ఆయన మాత్రం పర్వాలేదులే అమ్మ, చూసుకోలేదు కదా అని చెప్పేసి అంటూ ఎంత మామూలుగా మాట్లాడారు. నువ్వెందుకు అసలు ఏదో పూనకం వచ్చిన దానికిలాగా అమ్మోర్లాగా ఊగిపోతూ ఉంటే మీనా మీద రెచ్చిపోతున్నావేంటి? ఆ కాఫీ నీ మీద పోయారని చెప్పేసి అంటూ బాలు అయితే ప్రభావతి మీద చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. నా భార్యను ఇంకోసారి హేళన చేసి బాధపడే విధంగా మాట్లాడితే అసలు ఊరుకోను ప్రభావతమ్మ. అందులో ప్రభావతి అయితే అది కాదురా బాలు, అసలు డబ్బున్న మనిషి కాబట్టి వాళ్ళ మంచితనం అలానే ఉంటుంది. నీ దగ్గర డబ్బు లేదు కాబట్టి నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావు, నీ ప్రవర్తన ఎలాంటిది అని చెప్పేసి అంటూ బాలుని దెప్పి పొడుస్తుంది ప్రభావతి. అందులో మీనా అయితే ఆపండి, ఎందుకంటే మీరు అసలు అందరిలో కూడా ప్రతిసారి మీ అమ్మ చేతిలో మాటలు అనిపించుకుంటున్నారు. నా బిడ్డల్ని అందరి ముందు కూడా గొప్పగా పొగిడే తల్లిని చూశాను, కానీ ఇలా అందరి ముందు హేళన చేసి తక్కువ చేసి మాట్లాడే తల్లిని మాత్రం నేను మీ అమ్మగారినే చూస్తున్నాను అంటూ మీనా అయితే ప్రభావతికి దిమ్మ తిరిగి సమాధానం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అందులో ప్రభావతి అయితే ఏంటి మీనా నీకు బాగానే నోరు లెగుస్తున్నట్లుంది, వాడినంటే నీకెందుకు అంత కోపం అనిపిస్తుంది, అంతే కదా నేను మాట్లాడింది, వాడినంటే నీకెందుకు రోషం వస్తుందని చెప్పేసి అంటూ ప్రభావతి అయితే చాలా సీరియస్ అవుతుంది. నాకు చాలా కోపం అనిపిస్తుంది. చూడండి అత్తయ్య, ఆయన అసలు ఇలా తయారవడానికి కారణం ఎవరు? మీరే కదా. మీకున్న ముగ్గురు కొడుకులు మీరు సమానంగా చూడాలి, కానీ ఇద్దరు కొడుకులు మాత్రమే మీరు సమానంగా చూసి మీరు ఎంత వేరుగా చూశారు. ఎప్పుడైనా కన్న కొడుకు మీరు అసలు దగ్గర తీసుకున్నారా? కనీసం రెండు ముద్దలు ప్రేమగా ఆయనకి తినిపించారా? ప్రేమని ఏ రోజు ఒక్కరోజైనా మీరు అసలు చూపించారా? ఇలాంటివి ఏమీ చేయకుండా ఆయన ఎలా పెరుగుతారు చెప్పండి. వాళ్ళు మాత్రం మౌనంగా ఉంటాడు. ఇక వెంటనే మీనా చూడండి, మీకేదో పనుందని చెప్పేసి అన్నారు కదా, ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పేసి అంటూ బాలుని అక్కడి నుంచి పంపించేస్తుంది మీనా. అందులో ప్రభావతి అయితే సుశీలమ్మ ఇలా అంటుంది, చూసారా అత్తయ్య, మీ ముందే అసలు వాళ్ళని మర్యాద లేకుండా నన్ను అత్తగారిని పట్టుకొని ఎలా మాట్లాడుతుందని చెప్పేసి అంటూ ప్రభావతి అయితే సుశీలమ్మతో చెప్తూ ఉంటుంది. అందరూ సుశీలమ్మ కూడా అసలు మీనా చెప్పింది కరెక్టే కదా ప్రభావతి. అందరూ సుశీలమ్మ మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ప్రభావతి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ లోపల ఊరి నుంచి విద్య అయితే రోహిణి కోసం అయితే వస్తుంది. విద్యను చూసిన రోహిణి అయితే షాక్ అయిపోతుంది. ఇదేంటి విద్య, ఉన్నట్టుండి సడన్ గా నువ్వు ఇక్కడికి వచ్చావేంటి అని చెప్పేసి అడుగుతుంది. అందులో మాణిక్యం కూడా అక్కడికి వస్తాడు. ఏంటమ్మా విద్య బాగున్నావా, నువ్వు కూడా వచ్చావేంటి, కూడా ఏమన్నా ఇక్కడ క్యారెక్టర్ ఉందా ఏంటి అని చెప్పేసి అంటూ మాణిక్యం అడుగుతూ ఉంటాడు విద్యని. ఆ మాటలకు రోహిణి విద్య ఒక్కసారిగా షాక్ అవుతారు. అందులో ప్రభావతి అయితే ఏంటంటే మీకు అసలు ఈ విద్య ముందే తెలుసా అని చెప్పేసి అడుగుతుంటుంది మాణిక్యనే. ఓహ్ నాకు తెలియకుండా ఎలా ఉంటుంది, రోహిణి వాళ్ళ ఫ్రెండ్ దివ్య కదా అని చెప్పేసి అంటాడు మాణిక్యం అయితే. అందులో రోహిణి అయితే ఏంటి విద్య ఇంత సడన్ గా నన్ను వెతుక్కుంటూ ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి అడుగుతుంది రోహిణి అయితే విద్యని. అందులో దివ్య అయితే అది కాదు రోహిణి, అసలు నీ ఫోన్ ఏమైంది, నేను అసలు ఎన్నిసార్లు కాల్ చేయాలి, ఎప్పుడు కూడా స్విచ్ ఆఫ్ అనే వస్తుందేంటి? కాదు విద్య, మొన్న మా అమ్మతో మాట్లాడినప్పుడు అనుకోకుండా ఫోన్ కింద పడిపోయి నీళ్ళలో పడింది, స్విచ్ ఆఫ్ అయిపోయింది, బాగు చేపిద్దాం అనుకుంటే ఇది పల్లెటూరు కదా, సెల్ షాప్లో ఏమీ లేవని చెప్పేసి అంటుంది రోహిణి. నీకు ఏమైనా అర్జెంటా రావచ్చు అని చెప్పేసి అడుగుతుంటుంది రోహిణి అయితే విద్యని. రోహిణి నేను నీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలని చెప్పేసి అంటుంది విద్య. రా అని చెప్పేసి అంటూ విద్యను తీసుకున్న రోహిణి అయితే పక్కకైతే వస్తుంది. ఏం జరిగిందని చెప్పేసి అంటూ రోహిణి అడగడంతో ఇక జరిగింది మొత్తం మాణిక్య వాళ్ళ అమ్మ రావడం, కొడుకుని కనుక తీసుకురాకపోతే నీ మీద కేసు పెట్టి పోలీస్ స్టేషన్ లో వేయిస్తాను, ఏమనుకుంటున్నావు అని చెప్పేసి అంటే నాకు వార్నింగ్ ఇచ్చిందని చెప్పేసి అంటే విద్య జరిగింది మొత్తం చెప్తుంది. దాంతో రోహిణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇప్పటికిప్పుడు నేను ఈ మాణిక్యం గారిని ఇంట్లో నుంచి బయటికి పంపించేశాను అనుకో, మా అత్తగారికి అసలు లేనిపోని డౌట్స్ వస్తాయి. కనుక నేను అసలు మాణిక్యాన్ని కనుక పంపించకపోతే వాళ్ళ అమ్మగారు అసలు నా ఇంటి మీదకి పోలీస్ స్టేషన్ లో పంపించేలాగుంది. అమ్మగారితో పాటు వాళ్ళ భార్య కూడా వచ్చింది, ఇద్దరు కూడా నా మీద దండెత్తారు. కనుక వీడిని ఇక్కడి నుంచి పంపించకపోతే నేను బలైపోతాను, ప్లీజ్ రోహిణి ఎలాగైనా మాణిక్యాన్ని పంపించాలని చెప్పేసి అంటూ విద్య బ్రతిమలాడుతూ ఉంటుంది రోహిణిని.
దివ్య, ముందు నువ్వు టెన్షన్ పడమాకు, ఒకసారి మాణిక్యంతో మాట్లాడదాము, మాణిక్యాన్ని ఫోన్ చేయొచ్చు, వాళ్ళతో జరిగింది మొత్తం చెప్పిద్దాము, ఒకవేళ మాణిక్యం మాట్లాడు అంటే వాళ్ళు కొంచెం కూల్ అవుతారు కదని చెప్పేసి అంటూ మాణిక్యాన్ని అయితే పిలిపిస్తారు. మాణిక్యాన్ని అయితే సైగ చేసి పిలుస్తూ ఉంటుంది రోహిణి. ఇక ఇదైతే సుశీలమ్మ చూస్తూ ఉంటుంది. మావయ్య అని చెప్పేసి అంటూ దగ్గరకు వచ్చి పిలిచి మరి తీసుకుని వెళ్ళొచ్చు కదా, ఇలా దూరం నుంచి సైగ చేసి మరి బయటకు పిలవాల్సిన అవసరం ఏంటి అని చెప్పేసి అంటూ సుశీలమ్మ ఆలోచిస్తుంది. ఇంతలో వాళ్ళు పిలవడంతో వెంటనే మాణిక్యం అయితే ఫోన్ వస్తుంది అని చెప్పేసి అంటూ నాటకమాడి అక్కడి నుంచి బయటకైతే వస్తాడు. రోహిణి సైగ చేసి పిలిచింది, ఇతనేమో ఫోన్ వచ్చినట్లుగా నటిస్తూ బయటకు వెళ్ళాడు. ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పేసి అంటూ సుశీలమ్మ అయితే అనుకుంటూ తన మనసులో అలానే చూస్తూ ఉంటుంది. వీడు ఎందుకు బయటకు వెళ్ళాడు, వాళ్ళు ఎందుకు బయట ఉన్నారు, వీళ్ళంతా ఏం గుడుపడాన్ని చేస్తున్నారు, అదేంటో నేను తెలుసుకోవాలని చెప్పేస్తాడు. వెనకాల నుంచి వెళ్తుంది సుశీలమ్మ. వెంటనే దివ్య, ఇదిగో మాణిక్యం, ఈ రోజు సాయంత్రం కల్లా ఎలాగైనా సరే నిన్ను ఇంటికి పంపించమని మీ అమ్మ మీ ఆవిడ ఇద్దరు కూడా నా దగ్గరకు వచ్చారు. మాటలకైతే అసలు వాళ్ళకి అంత అర్జెంట్ ఏంటంట, నేను లేకపోతే ఏమవుతుంది, కొంపలు ఏమైనా మునిగిపోతాయి ఏంటి, వాళ్ళు చూసుకోలేరా ఏంట మటన్ కొట్టుని? కాదు మాణిక్యం, మటన్ కొట్టు గురించి కాదు, రేపు మీ ఇంటిని పేరు మీద రాయబోతున్నారంట, రేపే రిజిస్ట్రేషన్ అంట, రేపు లాస్ట్ డే అంట, నువ్వు కావాలంట, నీ సంతకం అవసరం అని చెప్పేసి అన్నారు. కనుక రాకపోతే మీ అమ్మగారు మా మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తానని చెప్పేసి అన్నారు. ఆవిడైతే నాకు ఏకంగా వార్నింగ్ ఇచ్చింది. మాటలకు మాణిక్యం అయితే అసలు ఇప్పుడే రావాలా ఆ కోర్టు కేసు, ఇప్పుడేం చేయాలని చెప్పేసి అంటూ ఆలోచిస్తూ ఉంటాడు మాణిక్యం అయితే. అసలు రోహిణి అయితే ఇప్పటికిప్పుడు నువ్వు వెళ్లాల్సిందేనా మాణిక్యం, ఒకసారి మీ ఆవిడకి ఫోన్ చేసి మాట్లాడొచ్చు కదా అని చెప్పేసి అంటుంది. మేడం, నేను ఇప్పటికిప్పుడు వెళ్లాల్సిందే, ఎప్పటి నుంచో కోర్టులో ఆ కేసు నడుస్తుంది, మా ఇల్లు ఎలాగైనా సరే మా సొంతం చేసుకోవాలి అనుకున్నాము. మాణిక్యం, ఇలాంటి విషయాలన్నీ కూడా నువ్వు ముందే చూసుకోవాలి కదా, ఇప్పుడు నువ్వు వెళ్ళాలి అంటే ఎలా సరిపోతుంది, నీ మీద నేను అసలు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేశాను, ఎంత డబ్బులు ఖర్చు పెట్టాను, ఇచ్చిన బంగారం బట్టలు అవన్నీ కూడా నేను అసలు లక్ష రూపాయలు అప్పు చేసి మరి ఇవన్నీ కూడా అరేంజ్ చేశాను, నువ్వు మలేషియాని చూస్తున్నావు అని చెప్పేసాడు. అత్తయ్య గారికి చెప్పి ఎంత నాటకం ఆడాను, ఇప్పుడు నువ్వు హ్యాండ్ ఇచ్చేసి వెళ్ళిపోతానని చెప్పేసాడు. అలా మాట్లాడతావేంటి అని చెప్పేసి అంటుంది రోహిణి. వెనకాల వీళ్ళ ముగ్గురు ఏం చేస్తున్నారని చెప్పేసి అంటే వీళ్ళని గమనిస్తూ ఉన్న సుశీలమ్మ అయితే ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఇక కిచెన్ లో ఉన్న ప్రభావతిని ప్రభావతిని ఒకసారి ఇలా రా అని చెప్పేసి అంటూ బయటకు తీసుకొని వస్తుంది ప్రభావతిని. అత్తయ్య, మీరు అసలు ఏమీ చెప్పకుండా ఇలా డైరెక్ట్ గా నన్ను లాక్కొని వస్తున్నారేంటి, ఏం చెప్పాలనుకున్నారు చెప్పేసి అంటుంది ప్రభావతి. ఇది ప్రభావతి, నేను నీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను, ఒకసారి అటు చూడు. వాళ్ళ ముగ్గురు మాట్లాడుకోవడం ప్రభావతికి అయితే కనిపిస్తుంది. మాణిక్యం, నువ్వు ఇప్పటికిప్పుడు వెళ్ళిపోవడానికి ఏమాత్రం అసలు కుదరదు, ఒకవేళ నువ్వు వెళ్ళిపోయావు అంటే మా అత్తయ్యకి నా మీద అనుమానం వస్తుంది, కాబట్టి నీకు అర్జెంట్ గా ఏదో అవసరం ఉందని ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని చెప్పేసి మా అత్తయ్యకి ఏదో ఒకటి చెప్పి నేను కవర్ చేస్తాను, ఒకవేళ రావాలి అంటే మళ్ళీ ఉద్యోగాలను చెప్పేసి అంటుంది రోహిణి. అరే అమ్మ, మా బస్తీలో నాకు నా ఇల్లు నా పేరు మీద రాగానే మా ఇల్లు నా సొంతం అయిపోయి నా ప్రాబ్లం సాల్వ్ అవ్వగానే మళ్ళీ మీ మలేషియా మావయ్యగా మీ ఇంటికి వచ్చి నటిస్తాను ఏంటో మాణిక్యం చెప్పడంతో ఆ మాటలు విన్న ప్రభావతి షాక్ అవుతుంది. వెంటనే సుశీలమ్మ, విన్నావా అసలు నీ కోడలు నీ కోడలకు నిజంగానే వాడు అసలు మావయ్య కాదు, వాడు అసలు మలేషియా నుంచి రాలేదు, కోడలు నీకు అబద్ధం చెప్పింది, ఇదంతా కూడా ఒక నాటకం. వెంటనే ప్రభావతి సుశీలమ్మ తీసుకుని లోపలికి వచ్చేస్తుంది. కోపంగా అలానే నిలబడుతుంది. ఇంతలో రోహిణి అయితే మాణిక్యాన్ని తీసుకొని ఏమీ తెలియనట్లుగా, మా మావికి ఏదో అర్జెంట్ మీటింగ్ ఉందట, మలేషియా త్వరగా వెళ్ళాలని చెప్పేసి అంటూ కవర్ చేస్తూ ఉంటుంది. మావి ఇప్పుడు బయలుదేరుతున్నా అని చెప్పేసి అంటుంది రోహిణి. ఏంటమ్మా రోహిణి, వచ్చి ఎన్నో రోజులు అవ్వలేదు కదా, అప్పుడే మీ మావి వెళ్ళిపోవడం ఏంటి, కొన్ని రోజులు ఉండొచ్చు కదా అని చెప్పేసి అంటుంది ప్రభావతి. అండి ఇప్పుడు నాకు అర్జెంట్ ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, ఇప్పుడు కనుక నేను వెళ్ళకపోతే కోట్లలో నేను నష్టపోతానని చెప్పేసి అంటూ లేని బిల్డప్ ఇస్తూ ఉంటాడు మాణిక్యం అయితే. పర్వాలేదులేండి, కోట్లలో నష్టం వస్తే ఏముంది, మీ మేనలకు మేనకోడల కోసం ఆ మాత్రం చేయలేరా ఏంటి? కాదండి, డబ్బు గురించి మీకు తెలుసు కదా, డబ్బు కోసం ఎంత కష్టపడాలో, మేనకోడల కోసం డబ్బులు పోగొట్టుకోలేను కదని చెప్పేసి అనడంతో ఆ మాటలు కోపం వచ్చిన ప్రభావతి మాణిక్యం చంప చెల్లుమనిపిస్తుంది. నాకు డబ్బు విలువ తెలియదా, నాటకాలు వేసుకునే వాడికి డబ్బులు విలువ బాగానే తెలుస్తుందా ఏంటి అంటూ ప్రభావతి మాట్లాడడంతో మాణిక్యం షాక్ అయిపోతాడు. ఇందులో రోహిణి చాలా కంగారు పడుతుంది. అత్తయ్య ఏంటి ఇదంతా అని చెప్పేసి అంటుంది. వెంటనే విద్య చంప పగలగొడుతుంది ప్రభావతి. వెంటనే దివ్య నిలదీస్తూ ఉంటుంది. చూడు విద్య, అసలు ఇతను ఎవరు, నిజం కనుక చెప్పకపోతే నేను ఇప్పుడు మిమ్మల్ని పోలీసులకు అప్పచెప్తానని చెప్పేసి అంటూ షాక్ ఇవ్వడంతో విద్య అయితే జరిగింది మొత్తం చెప్పేస్తుంది. దాంతో బాలు, మీనా, రవి, శృతి అందరూ కూడా హాల్లోకి అయితే వచ్చేస్తారు. సత్యం అయితే చాలా ఆశ్చర్యంలో అలానే ఉండి చూస్తూ ఉంటాడు. ఏంటి ప్రభా అసలు ఏం జరిగింది, ఎందుకంత కోప్పడుతున్నావు, రోహిణి మీద ఎందుకు అలా అరుస్తున్నావు, ఏమైందని చెప్పేసి అడగడంతో మీరు ఆగండి, అసలు ఈ అమ్మాయి చెప్తుంది కదా, మీరు ఒకసారి వినండి. క్షమించండి అంటే మీరు పదే పదే రోహిణి వాళ్ళ పుట్టిన వాళ్ళని కలవాలి అని చెప్పేసి అంటే మీరు ఆవిడని టార్చర్ చేస్తున్నారు కదా, ఈ ప్రాబ్లం ఎలాగైనా సాల్వ్ చేయాలని రోహిణి నేను మేమిద్దరం కలిసి ఒక నాటకం ఆడి మటన్ కొట్టేవాడిని నేను మలేషియా మావిగా రప్పించాను. మాటలు విన్న ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే ప్రభావతి, చూడు రోహిణి, ఈ మటన్ కొట్టేవాడిని తీసుకుని వచ్చి మలేషియా మావిగా ఇంట్లో వాళ్ళందరికీ పరిచయం చేయాల్సిన అవసరం నీకెందుకు, నీకు అసలు మావయ్య లేడా, అసలు మలేషియా అనేది ఇదంతా కూడా ఒక నాటకం అని చెప్పేసి అంటే ప్రభావతి అయితే రోహిణి నిలదీస్తుంది. ఇందులో బాలు అయితే, చూడమ్మా ప్రభావతమ్మ, నువ్వు అసలు ఏం అడుగుతున్నావా పార్లర్ అమ్మని, నిజంగా ఆవిడ కోటీశ్వరరాలు కాదనే కదా మటన్ కొట్టేవాడిని తీసుకుని వచ్చి మలేషియా అని చెప్పేసి అంటే వాళ్ళ మావయ్యగా ఇంట్లో ఇంత డ్రామా ఆడింది. నాకు అసలు ఈ రోహిణి మీద అనుమానంగానే ఉంది. కన్న తండ్రైనా కన్న తల్లిదండ్రులైనా కనీసం పెళ్లికైనా వస్తారు, అలాంటిది పెళ్లికి వెళ్ళి పుట్టిన వాళ్ళు రాలేదు అంటే నాకు అప్పుడే అనుమానం వచ్చింది. వెళ్ళిన దగ్గర నుంచి ఇప్పటికైనా మీరు అసలు వాళ్ళ పేరెంట్స్ తో ఒక్కసారైనా మాట్లాడావా అని చెప్పేసి అంటూ బాలు అడగడంతో ప్రభావతి అయితే ఆలోచిస్తుంది. రోహిణి గురించి బయటపడడంతో ప్రభావతి అయితే రోహిణి మీద చాలా కోపంతో చంప చెల్లు అనిపించి ఇంట్లో నుంచి బయటకి గెంటేస్తుంది రోహిణి అయితే ప్రభావతి. అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ గుండె నిండా గుడి గంటలు serial upcoming episode ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.